ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై నిన్నటి వరకు తొమ్మిది పాశురాలు చదువుకున్నాం. తొమ్మిదవ రోజు కూడా చాలా విశేషమైన దినం. దాన్ని నిత్యం అనుసంధానించే వాళ్ళు రెండుసార్లు అనుసంధానించాలని కూడా తెలుసుకున్నాం. ఈరోజు పదవ రోజు, తిరుప్పావై వ్రతం పదవ రోజు, పదవ శ్లోకం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు పదవ రోజు, పదవ పాశురం. నోతుచ్చు వర్కం నోతుచ్చు వర్కం నోతుచ్చు వర్కం పుగుఇండ్ర అమ్మనాయ్ పుగుఇండ్ర అమ్మనాయ్ పుగుగిన్ర అమ్మనాయ్. మాత్తముం తారారో మాత్తముం తారారో మాత్తముం తారారో నాశల్ తిరవాదార్ నాశల్ తిరవాదార్ నాశల్ తిరవాదార్.
నాత్తతుళాయ్ముడి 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 నారాయణన్ నారాయణన్ నారాయణన్. నమ్మాల్ పోత్తప్పరై నమ్మాల్ పోత్తప్పరై. ఇక్కడ మీరు గమనించాలి, ఈ నమ్మాలనేది కొన్ని పుస్తకాల్లో మూడవ లైన్లో ఇచ్చాడండి. దాన్ని నాలుగో లైన్కి కలుపుకొని చదవాలి. నమ్మాల్ పోతప్పరై తరుం పుణ్యనాల్ తరుం పుణ్యనాల్ తరుం పుణ్యనాల్. పన్రొరు నాల్ కూత్తత్తిన్ పన్రొరు నాల్ కూత్తత్తిన్ పన్రొరు నాల్ కూత్తత్తిన్. వాయు వీಳುంద వాయ్ వీಳುంద వాయ్ వీಳುంద కుంభకరణమం కుంభకరణమం కుంభకరణమం. తోత్తు మునక్కే తోత్తు మునక్కే తోత్తు మునక్కే పెరుందుయల్ తాన్ తందానో పెరుందుయిల్ తాన్ తందానో పెరుందుయిల్ తాన్ తందానో. ఆత్త వనందులడయాయ్ ఆత్త వనందలుడయాయ్ ఆత్త వనందలుడయాయ్ అరుంగలమే అరుంగలమే అరుంగలమే. తేత్తమాయ్ వందు తేత్తమాయ్ వందు తేత్తమాయ్ వందు తిరువేలో రెంబావాయ్ తిరవేలో రెంబావాయ్ తిరవేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైన్ మొత్తం కలిపి చెప్తాను. నోతుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మనాయ్ నోతుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మనాయ్. మాత్తముం తారారో వాషల్ తిరువాదార్ మాత్తముం తారారో వాషల్ తిరవాదార్.
నాత్తతుళాయ్ముడి నారాయణన్, నాత్తతుళాయ్ముడి నారాయణన్. కొన్ని పుస్తకాలు పక్కన నాలుగో లైన్కు సంబంధించిన నమ్మాలనే పదం ఉంటుంది, అది మాత్రం నాలుగో లైన్లో కలుపుకొని దాంతోపాటు చదవాలి. నమ్మాల్ పోత్తప్పరై తరుం పుణ్యనాల్, నమ్మాల్ పోత్తప్పరై తరుం పుణ్యనాల్. పండొరు నాల్ కూత్తత్తిన్ వాయ్ వీಳುంద కుంభకరణనుం, పండొరు నాల్ కూత్తత్తిన్ వాయ్ వీಳುంద కుంభకరణనుం తోతుమునకే పెరుందుయిల్ తాన్ తందానో, తోతుమునకే పెరుందుయిల్ తాన్ తందానో. ఆత్తవనందులుడయాయ్ అరుంగలమే, ఆత్తవనందలుడయాయ్ అరుంగలమే. తేత్తమాయ్ వందు తిరవేలో రెంబావాయ్, తేత్తమాయ్ వందు తిరవేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం నేను కలిపి చదువుతాను. నోత్తుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మనాయ్, మాత్తముం తారారో వాషల్ తిరవాదార్, నాత్తతుళాయ్ముడి నారాయణన్ నమ్మాళ్ పోత్తప్పరై తరుం పుణ్యనాల్, పండొరు నాల్ కూత్తత్తిన్ వాయ్ వీಳುంద కుంభకరణనుం తోతుమునక్కే పెరుందుయిల్ తాన్ తందానో, ఆత్త వనందులుడయాయ్ అరంగలమే, తేత్తమాయ్ వందు తిరవేలో రెంబావాయ్. ఇక్కడ గోదాదేవి మిగతా గోపికలందరూ కూడా తొమ్మిదవ గోపికను లేప మేల్కొలిపారు. అక్కడి నుంచి ఈ పదవ గోపికను లేపడానికి ఈ గోపిక దగ్గరికి వచ్చారు. ఈ గోపిక చాలా గొప్ప గోపిక అండి, స్వామివారికి ఇష్టమైన గోపిక అంట ఈవిడ. అసలు ఆభరణంతో సమానం. మన స్త్రీలకు ఆభరణం అంటే ఎంత ఇష్టంగా ఉంటుందో పరమాత్మకి ఈ గోపిక అంటే అంత ఇష్టంగా ఉంటుందట.
మేమందరము ఒక ఎత్తమ్మా గోపిక, ఇంకా లేవలేదేంది? మేమందరము ఒక ఎత్తు అయితే ఆ పరమాత్మకి నువ్వొక్కదానివి ఒక ఎత్తు, ఎందుకు లేవలేదు ఇంతవరకు? నాకేదో అనుమానంగా ఉందండోయ్. లోపల నుండి తులసి పరిమళాలు వస్తున్నాయట బయటి వరకు. అంటే గోపిక, ఆ కృష్ణుడు నీ వద్దనే ఉన్నాడేమో, నాకు అనుమానం వస్తోంది. అవునా, అందుకే నువ్వు లేవలేదేమో అని కృష్ణుణ్ణి నువ్వు ఒక్కదానివే పొందుదామని ఇంకా లేవలేదేమో, కృష్ణుణ్ణి అందుకే దాచిపెట్టావా? నువ్వు ఒక్కదానివే కృష్ణుణ్ణి పొంది ఉన్నావు కదా, అందుకే ఈ నిద్రేంటమ్మా, కుంభకర్ణుడిలా నిద్రపోతున్నావు. తలుపు తీయకున్నా లోపలి నుంచైనా ఒక చిన్న మాటైనా పలకవచ్చు కదా. మేము ఇంతగా నిన్ను ఇన్ని విధాలుగా పిలుస్తున్నాం, అయినా నువ్వు ఒక మాట కూడా మాట్లాడకుండా కుంభకర్ణుడే నీ నిద్ర ముందు ఓడిపోతాడేమో అన్నంతగా నిద్రిస్తున్నావు కదా. నిద్రను నీకు ఇట్లా ఇచ్చాడు అంటే ఆ పరమాత్మతో నువ్వు రాత్రంతా ఏమైనా గడిపావా? కృష్ణుడితో దోబూచులు ఆడావా తల్లి? రాత్రంతా గడిపావంటే ఇక్కడ వేరే అర్థం తీసుకోకూడదండి. కృష్ణుడితో ఏమైనా దోబూచులాడావా? ఇప్పుడు చూడండి, మధుర బృందావనంలో రాత్రంతా కూడా కృష్ణుడు నిజంగా ఇప్పటికీ కూడా వచ్చి గోపికలతో స్వయంగా ఆటలాడతాడట. తెల్లవారి ఆ ఆనవాళ్ళన్నీ కూడా కనిపిస్తాయంట పోయిన వాళ్లకు. అలా ఏమైనా దోబూచులాడావా? ఎందుకమ్మా పలకటం లేదు? బయట గోపికలు ఏమంటున్నారట విసుగొచ్చి, అమ్మా తొందరగా లేవమ్మా, ఇక్కడ నీకోసం మేమందరం ఎదురు చూస్తున్నాము. సూర్యుడు రాకముందే కదా మనము పరమాత్మ దగ్గరికి వెళ్ళాల్సింది స్నానం చేసి. తొందరగా పెట్టె సర్దుకుని రావమ్మా, జుట్టు సరిచేసుకుని రా అమ్మా అని గోపికలందరూ ఈ ముఖ్యమైన గోపికను కూడా మేలుకొలిపి పది మంది గోపిలను ఈ పదవ పాశురంతో గోపికలందరినీ మేల్కొల్పడం జరుగుతుంది. రేపు పదకొండవ పాశురం నేర్చుకుందాం. ఇప్పుడు మీకోసం ఇంకొకసారి నేను పాశురాన్ని అనుసంధానం చేస్తాను, నాతో పాటు మీరు చదవండి.
నోత్తుచ్చువర్కం పుగుగిన్ర అమ్మనాయ్ మాత్తముం తారారో వాశల్ తిరువాదార్, నాత్తత్తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరై తరుం పున్రియనాల్, పండొరు నాల్ కూత్తత్తిన్ వాయ్ వీಳುంద కుంభకర్ణనుం, తోత్తు మునక్కే పెరుందుయిల్ తాన్ తందానో, ఆత్తవనందులుడయాయ్ అరుంగలమే, తేత్తమాయ్ వందు తిరవేలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. ఒక్కొక్క పాశురాన్ని మీకోసం వివరంగా మూడు సార్లు పదం పదం వివరించి పలికిస్తున్నాను. ఒకసారి ఒక్కొక్క లైన్ పలికిస్తున్నాను, తర్వాత నేను చదువుతున్నాను, మీకు అర్థం చెప్తున్నాను, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కూడా వినిపిస్తున్నాను. ఇలా చెప్పడం వల్ల మీకు సులువుగా వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు ఇంకేమైనా కూడా మీకు అర్థం కానట్టయితే మాకు కామెంట్లో తెలియజేయండి, మేము సర్దిద్దుకొని మీకు చెప్తాను. రేపు పదకొండవ పాశురం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.